హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా చిన్నోడికి ఇడ్లీ చేసి పెట్టిన ఫ్రెండ్స్. పొద్దున ఇడ్లీ చేసి పెట్టినా కూడా ఇడ్లీ తినబుద్ధి అవుతలేదు అన్నాడు. ఇగో ఇప్పుడు నాతోటి పాలకూర ఏది పచ్చకూర వండినా, అదే అండి తోటకూర వండినా, అది కూడా తినబుద్ధి అవుతలేదు. ఇప్పుడు టమాటా రైస్ కావాలట. ఆయన వరకే గిత్తత్త ఎంత ఒక స్పూన్ అంత చేస్తున్న అన్నము. మస్తు ఆకలి మీద అన్నం తింటలేడు, గోళీలు తెచ్చుకుంటే ఏం పడతాయి అవి. అందుకే ఆయన వరకు ఒక టమాటా రెండు పచ్చిమిరపకాయలు అయితే కోసిన, అన్నం అయితే పోపు వేస్తా. పోపు కంటే కొంచెం టమాటాలు వేసిన, సాస్ పోసి అన్నాడు, వేద్దామని చేస్తున్నా. మా ఆయన మా చిన్నవాడు వీడియో తీస్తుండు. ఆఫ్ చేయండి కొంచెం. పిల్లల కోసమే కదండి, ఏదో ఒకటి కాస్త కడుపులో ఆసర ఉండాలి కదా. ఒక గిత్త అన్నం అయితే వేడన్నాము, ఇందులో వేసి చిన్నోడు ఏం తింటాడో చూద్దాం. ఇక టమాటా రైస్ చేయి చేయి మమ్మీ చేయి మమ్మీ అంటాడు, తినపోతే చెప్తామని సంగతి. ఇక చేదు కొడుతుందంట ఫ్రెండ్స్. వాడు మాత్రం ఏం చేస్తాడు, మంచిగా తినేటోడు. ఇలా ఎగ్జామ్ స్కూళ్ళల్లో ఎగ్జామ్ అట. ఇక జ్వరం బాగా వచ్చింది, మస్తు అంటే మస్తు కళ్ళల్లో ఊపిరి పెట్టుకుని ఉన్నాడు కొడుకు. అందుకే పంపించలేదు. నాతో కరువు పనికి వచ్చిండు, ఇంటికాడ ఎవరు లేరు. కరువు పని తీసుకొచ్చిన ఫ్రెండ్స్, ఏం లేదు. ఇక కారం కారం కావాలంట మా చిన్నోడికి, కారం కారం ఎక్కువ ఇష్టం, ఏదైనా కారం కారం ఉండాలంటాడు. గిత్త వేసినా ఉండలేనట్టు కారము. ఉప్పు కూడా ఇందులోనే వేస్తా, కొంచెం ఉప్పు వేస్తున్నా ఫ్రెండ్స్ తగినంత, కొంచెం అన్నానికి ఎంత తగ్గుతుందో అంతే. మీకు కూడా తెలిసింటే టమాటా రైస్ మన వీడియోలో అయితే పెట్టలేదు, ఎగ్ రైస్ పెట్టిన అన్ని పెట్టిన, టమాటా రైస్ చేస్తున్నా మా చిన్నోడి కోసం స్పెషల్గా. కొంచెం అయితే పక్కనే ఉంటుంది, జల్దీ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది, మనం ఆత్రం ఆత్రం చేస్తేనే బాగుంటుంది, నిమ్మలంగా చేస్తే అసలే బాగుండదు. ఈ అన్నం అయితే ఇందులో వేస్తున్నా. కారము ఎర్రగా ఉందండి, కారము జస్ట్ టూ డేస్ అవుతుంది పట్టించి, అందుకే ఎర్రగా ఉంది. కానీ కారం ఏం లేదు. ఒకటి తత్త వేసిన, చిటికడ వేసిన, లాస్ట్కు నిమ్మకాయ పిండి ఇచ్చేస్తా, తింటాడు చిన్నోడు. మరి మీ సైడ్ ఏమేమి పనులు జరుగుతున్నాయి? మా సైడ్ అయితే కరువు పని పోయిన కరువు పని పోయిన ఫ్రెండ్స్ మళ్ళీ నిన్న పెట్టిర్రు, నిన్న నుంచి స్టార్ట్ అయింది కరువు పని, మళ్ళీ వారం రోజులు. ఇగో చిన్నోనికి జ్వరం వచ్చిందని ఇలా ఇట్లా ఇలా లేట్ అయింది కరువు పని పోవడానికి కూడా. ఇప్పుడే వచ్చినాం, పన్నెండు బావుకు వచ్చేసినాం. ఇక ఏదో ఒకటి ఇంకా ఏదో ఒకటి తినాలి కదా, కడుపులో ఆసర ఉంటుంది. టానికలు నిన్ననే నైట్ ఇంజక్షన్ వేయించిన, జ్వరం తక్కువ నైట్ వస్తుందని భయం అవుతుంది. నేను జ్వరం వస్తే సామాన్యంగా తక్కువ కాదు చిన్నోనికి. మా చిన్నోడే వీడియో తీస్తుండు ఫ్రెండ్స్, వాడు కనిపిస్తాడు తర్వాత, నేను చూపిస్తా. ఓకేనా? సాస్ ఇది బాగుంటుంది, ఎగ్ రైస్కి కానీ లెమన్ రైస్కి కానీ జీరా రైస్కి కానీ ప్రతి ఒక్క దాంట్లో అయితే ఇది లేని బాగుంటుందండి, కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. దీన్ని ఏమంటారు, డార్క్ సోయా సాస్ అట, డార్క్ సోయా సాస్ బాగుంటుంది. డిమార్ట్లో తెచ్చిండు మా వారు. మా చిన్నోనికైతే ఇది ఇక ఇది కూడా తినబుద్ధి కాకపోతే కొంచెము ఇలా ఒక లెమన్, చిన్నపాటి లెమన్ అయితే కలుపుకొని తింటాడు. ఇక ఆకలి ఆకలి అవుతుంది అంటుండు, మరి అన్నం అయితే తింటలేడు అంటుండు. ఇడ్లీ చేసిన ఆయన కోసమే, ఇడ్లీ కూడా చేదు కొడుతుందంట, కూర వండిన కూర కూడా చేదుంది. అన్నం చేయంటే చేస్తున్నా, మళ్ళీ చేయన్నా చేయకపోయినా కష్టమే, అన్నం నాకు చేయలేగా తినను అని చెప్తాడు. వాని కోసం స్పెషల్గా లాస్ట్ మన ఇంగ్రీడియంట్ వచ్చేసి మసాలాతో గార్నిష్ చేసుకుంటే పని అయిపోతే. కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. చూడండి ఎంత బాగుందో. మా చిన్నోడికి నోరు ఊరిపోతుంది, అది ఎంత తింటాడో చూద్దాం ఫ్రెండ్స్, మీకు చూపిస్తాం. మా చిన్నోడైతే పాపం కళ్ళల్లోకి వెళ్ళి ఊపిరి పోయినట్టుంది పాపం, చూపిస్తా చూడండి.
ఆఫా రెడీ.
పక్కా పెట్టు ఫ్రెండ్స్. ఇగో కర్రీ అన్నం అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది. చల్లారినాక కొంచెం లెమన్ పిండేసి చిన్నోడికి పెట్టేస్తా, చూపిస్తా చిన్నోడు ఎలా ఉందో చూడండి మన వీడియో. ఫ్రెండ్స్ లైవ్ అందుకే రావట్లేదండి, లైవ్ చిన్న పిల్లలే కట్ చేసారు, పిల్లల పిల్లల్ని అట్ట చూపెట్టొద్దట, మీరు కూడా అట్ట పొరపాటు చేయకండి. నేనైతే పిల్లలను చూపెట్టడం వల్ల లైవ్ అయితే నాది కాపీరైట్స్ పడ్డదన్నారు కానీ అసలు లేదు. ఛానల్ చూసినా మళ్ళీ రివర్స్ రివర్స్ యూట్యూబ్ టీంకి అయితే మళ్ళీ ఫీడ్బ్యాక్ పంపేసిన. ప్లీజ్ ఫ్రెండ్స్ నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అని మరీ మరీ చెప్పిన. ఇక మన వాళ్ళైతే లైవ్ ఇచ్చినప్పుడే, లైవ్ మళ్ళీ మనకు వచ్చినప్పుడే లైవ్ చేస్తా. ప్రస్తుతానికైతే మన షార్ట్ వీడియో ఫుల్ వీడియో ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, అందులో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? మా చిన్నోనికైతే అన్నం పెట్టే చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్? ఇగో మా చిన్నోనికైతే ఇది సరిపోద్ది. పీస్ అయితే గిత్త తెచ్చిన కదా, కొంచెం నూనె పోసి కొంచెం ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినొద్దు నా కొడుకు, అందుకే అన్నం అయితే చూడండి ఎంత బాగుందో, హోటల్లో వచ్చినట్టు వచ్చేసింది కదా. అడవి చేసిన టేస్ట్ బాగుంటుందండి.
చాలు.
చింటూ నీకు మొత్తం పెట్టినా డాడీ? మొత్తం విన్నానా? పిండు అమ్మాను.
రెండు.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా పిండేసాం అనుకో బాగుంటది. అది తిన్నాక మనకి వేస్తా. జ్వరం వచ్చింది కదా, నోటి కింద బుద్ధి అయితే పుల్ల పుల్లగా అయితే తింటాడు. పిల్లలకు కూడా పుల్ల పుల్లగా ఉన్నప్పుడు ఏదో ఒకటి పెట్టండి ఫ్రెండ్స్, వాళ్ళకి ఇష్టమైనది పెడితేనే వాళ్ళకు తింటారు, ఆసరు ఉంటుంది, ఓకేనా? పిల్లలకైతే పెట్టేసిన, మా చిన్నోడు తినేది చూపిస్తా చూడండి. కన్నయ్య అన్నం ఎట్లుంది నాయన? చేదుందా? చూడండి ఫ్రెండ్స్, కన్ను లో లోపల పోయినాయి నా కొడుకు పాపం. ఒక్క మంచిగా ఉంటే మాత్రం అస్సలే ఉండడండి కుదురుగా ఇంటికాడ ఎవరు. ఈరోజు నాతో కరువు పనికి వచ్చిండు, ఎండ దెబ్బ తాకుతుందని నేను ఆటోలో కూర్చోబెట్టిన, ఆటో తీసుకుపోయినాం అన్నట్టు మా అందరం కలిసి పది మందిమే. చుట్టూ తిన్నాను, ఇడ్లీ తినలే ఏం తినలే ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు మమ్మీ నాకు లెమన్ రైస్ ఇంకా కోడిగుడ్డు అన్నం అంటే జనం వస్తే తినొద్దని టమాటా రైస్ అయితే చేసి పెట్టిన ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి.